వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సనాతనమైన భారత హైందవ సంస్కృతిలో కోట్ల లక్షల వేల వందల సంవత్సరాల ఈ గురు పరంపర సాగుతూ నిత్యోత్సవాలు, వారోత్సవాలు, పక్షోత్సవాలు, మాసోత్సవాలు, ఆయనోత్సవాలు, సంవత్సరోత్సవాలు, బ్రహ్మోత్సవాలు, పవిత్రోత్సవాలు, కుంభాభిషేకాలు, కుంభమేళాలు, పుష్కరాలు, ఈ పరంపర మన ఋషిష్యులు మనకు అందించిన గొప్ప సంపద. ఈ సంపదలో భాగంగా ఈ సంవత్సరం సరస్వతి మహానదికి పుష్కరాలు ప్రవేశించినాయి. మన త్రిలింగ దేశముగా బాసిల్లే ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో మన కరీంనగర్ ప్రాంతంలో శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి యొక్క పాదాల చెంతన మరి గోదావరి ప్రాణహిత అంతర్వాహినిగా మహాసరస్వతి నదీ ప్రవాహంలో ఈ రోజున ఎంతో మంది జగద్గురువుల మఠపీఠ ఆశ్రమవతుల యొక్క సంరక్షణలో శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత కోటిలింగేశ్వర స్వామి యొక్క ప్రప్రథమైన దైవస్థానాన్ని పూర్తి చేసుకున్నాం. అనంతరము ఋషి స్థానాన్ని చెప్పబడింది. ఋషి స్నానం అనంతరము ఆ తర్వాత అధికార స్నానం చేయాలి కానీ ముందు అధికార స్నానం చేయమని ఎక్కడ చెప్పబడలేదు. కాబట్టి సాంప్రదాయాన్ని పరిరక్షించవలసిన అవసరం ఈ సమాజానికి, ఈ ప్రభుత్వాలకు ఎంతైనా ఉంది. అధికార స్థానం అయిన తర్వాత ప్రజాస్థానం అని చెప్పేసి నాలుగు విధానం, చక్కటి విధానాన్ని భారత ఋషులు మనకి అందించారు. ఆ విధానాన్ని అధికారులందరూ కూడా పాటిస్తే అత్యుత్సాహాన్ని పక్కన పెట్టి సాంప్రదాయాన్ని పరిరక్షించేసే విధానంగా గురువులను సంప్రదించి సరైన నిర్ణయాన్ని తీసుకుని సరైన మార్గదర్శకాన్ని సమాజం ఇవ్వాల్సిన బాధ్యత ఇటు ప్రభుత్వాల మీద అని చెప్పేసి వారు తెలియపరుస్తూ భగవంతుడి యొక్క స్థానాన్ని, దైవస్థానాన్ని పూర్తి చేశాం. ఇప్పుడు ఋషి స్థానాన్ని పూర్తి చేశాం. అనంతరం అధికార స్థానం అంటే ఏ ట్రస్ట్ ఉన్నా, ఏ సమితి ఉన్నా, ఏ దేవాలయం కమిటీ ఉన్నా, ఏ సంఘం ఉన్నా, ఏ మాలాధారం ఉన్నా అది అధికార స్థానం కింద వస్తుంది. ఇప్పుడు మాలాధారం చేస్తున్నారు, అధికార స్థానం కింద వస్తుంది. ఆ తర్వాత అధికార స్థానం చేయాలి. ఆ తర్వాత మిగతా ప్రజల యొక్క స్థానానికి చేయమని చెప్పేసి అతి పురాతనమైన విధి విధానాలతో సంస్కారవంతమైన ఆగమ విధానాన్ని మనకు ప్రవేశపెట్టి ఉన్నారు. వాటిని పరిరక్షించే బాధ్యత గురువుల మీద, సంఘ సంస్కర్తల మీద ఉందని చెప్పి మేము భావిస్తూ ఇటువంటి మహానది, మహాసరస్వతి నది పుష్కరకాల సమయంలో మనందరం కలిసి కుల, మత, జాతి, లింగ, వర్ణ, వర్గ, వయోభేదానికి స్వస్తి పలికి ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ముత్తైదులు, వితంతులు, పండితులు, పామరులు అందరూ సమైక్యంగా ఇదే వసుదైక కుటుంబం అని చెప్పేసి ఈ భారతావని ప్రపంచానికి ఇచ్చిన జ్ఞాన భిక్ష. అటువంటి సమయంలో ఈ యొక్క మహాసరస్వతి పుష్కర స్నానం చేయడం అందరికీ ఎంతో సౌభాగ్యం. ఓం శాంతి శాంతి శాంతి.
గోవిందా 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 గోవిందా. హర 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 హర.